Sangareddy జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. జిన్నారం మండలం గడ్డపోతారం పారిశ్రామిక వాడలోని హెటిరో డ్రగ్స్ పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పరిశ్రమ నుంచి దట్టమైన పొగలు వెలువడ్డాయి. జనం భయభ్రాంతులై పరుగులు తీశారు. పరిశ్రమలోని ఈటీపీ సెక్షన్లో సాల్వెంట్ రికవరీ చేస్తుండగా ఒక్కసారిగా మంటలు చెలరేగినట్టుగా సమాచారం. గడిచిన వారం రోజుల్లో ఇది రెండో ప్రమాదంగా చెప్పొచ్చు. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం గురించి ఇంకా సమాచారం రావాల్సి ఉంది. సంగారెడ్డి జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. జిన్నారం మండలం గడ్డపోతారం పారిశ్రామిక వాడలోని హెటిరో డ్రగ్స్ పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పరిశ్రమ నుంచి దట్టమైన పొగలు వెలువడ్డాయి. ఇక ప్రమాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పీవీ రావు అందిస్తారు. పీవీ రావు, ప్రమాదానికి గల ప్రధాన కారణాలేంటి? ఆస్తి నష్టం గానీ ప్రాణ నష్టం గానీ జరిగిందా? అప్డేట్స్ ఏంటి?
రాణి, సంగారెడ్డి జిల్లా గడ్డపోతారంలో హెటిరో డ్రగ్స్ లో కొద్దిసేపటి క్రితం అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఇది ముఖ్యంగా పరిశ్రమలో ఈటీపీ సెక్షన్ లో సాల్వెంట్స్ రికవరీ చేస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్టు, షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగినట్టుగా మన సమాచారం అవుతుంది. అయితే కంపెనీకి చెందిన రెండు ఆ ఫైర్ ఇంజిన్లు మాత్రం మంటలు ఆర్పుతున్నాయి. అదేవిధంగా బయట నుంచి కూడా ప్రభుత్వం సంబంధించినటువంటి ఫైర్ ఇంజిన్ కూడా ఇప్పుడే చేరుకుంది. అయితే ఈ సాల్వెంట్స్ ఈ సాల్వెంట్స్ రికవరీ చేస్తున్న సందర్భంగా జరిగిన ప్రమాదం సంబంధించి ఈ సాల్వెంట్స్ అగ్ని ప్రమాదం ఎప్పుడైనా సరే నీటితో దీన్ని ఆర్పడం కుదరదు. తప్పనిసరిగా ఫామ్ కొడితే గానీ ఇది ఆర్పు ఆరే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆ ఫామ్ కోసం కూడా ట్రై చేస్తున్నారు. ప్రస్తుతానికైతే నీటితో ఆర్పే ప్రయత్నం చేస్తున్నప్పటికీ మంటలు ఎగిసిపడుతున్నాయి. ఈ షిఫ్ట్ లో ఎంతమంది ఉన్నారు? అతిపెద్ద పరిశ్రమ ఇది. ఈ షిఫ్ట్ లో ఎంతమంది ఉన్నారు, ఏమైనా ప్రమాదం జరిగిందని వివరాలు మాత్రం బయటకి ఇంకా తెలియరావట్లేదు. ప్రస్తుతానికైతే మూడు ఫైర్ ఇంజిన్లు మాత్రం నీటితో ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. గడిచిన వారం రోజుల్లో ఇది రెండో అగ్ని ప్రమాదం చెప్పుకోవచ్చు. గతంలో కూడా ఈ గతంలో ఇదే ప్రాంతంలో కూడా అగ్ని ప్రమాదం వారం రోజుల క్రితం జరిగింది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో ఫైర్ ఇంజిన్లు అందుబాటులో లేకపోవడంతో పక్కన ఉన్నటువంటి గ్రామాల ప్రజలు కూడా అడలిపోతా ఉన్నారు. ప్రతి వేసవిలో ఈ తంతు జరుగుతున్నప్పటికీ అధికారులు చలనం లేదు. ఆ ఫైర్ ఇంజిన్ ని సిద్ధంగా ఉంచుకోవటం, ఇక్కడ ప్రమాదం జరిగినప్పుడు అక్కడ పంపించేసి ఆ దాన్ని నివారించే ప్రయత్నం చేసే క్రమంలో ఎప్పటికప్పుడు అధికారులు విఫలమవుతా ఉన్నారు. ముఖ్యంగా మనం ఝాన్సీ చాలా సందర్భాల్లో చెప్పుకున్నాము, అధికారుల నిర్లక్ష్యం తీవ్రంగా కనిపిస్తుంది. ఇక్కడ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఎవరైతే ఉన్నారో ఆయన కనీసం తనిఖీలు చేయడం గతంలో చాలా సార్లు చెప్పుకున్నాము. కనీసం తనిఖీలు చేపట్టడం మా మొక్కుబడి తనిఖీలతోనే ఆ చేయడం వల్ల ఇక్కడ పరిశ్రమల్లో పని ప్రదేశాల్లో కార్మికులు ఎలా పనిచేస్తున్నారు, పరిశ్రమలో ఎలాంటి యొక్క ఆ ఈ యొక్క వాటిని దాస్తున్నారు, ఆ కెమికల్స్ దాస్తున్నారని కూడా తెలియని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో జరిగినటువంటి ఆ ఈ అగ్ని ప్రమాదాలు మనం చూస్తున్నప్పుడు కూడా ఆ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కనీసం తనిఖీలు లేకపోవడం వల్లనే ఈ యొక్క ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. కనీసం పరిశ్రమకు ఎలాంటి భయాలు లేవు. అనుమతి లేనటువంటి అనేక ఆ ఈ యొక్క వీటిని కూడా కెమికల్స్ ను కూడా దాచుంచడం వల్ల జరుగుతుందని మనకి సమాచారం అందుతుంది. ఆ ఝాన్సీ ఝాన్సీ రాణి,
అలాగే ఈ ఘటనలో అధికారులు చర్యలు తీసుకునే అవకాశం ఉందా? ఇప్పటి వరకు ఎవరైనా స్పందించారా?
అధికారుల వరకు ఎవరు స్పందించలేదు ఝాన్సీ రాణి. ఎందుకంటే మనం గతంలో కూడా చెప్పుకున్నాం, చాలా సందర్భాల్లో ప్రతి వేసవిలో కూడా ఇలాంటి ప్రమాదాలు జరుగుతుంటాయి. కానీ అక్కడ ఉన్న అధికారులు ఎవరుతున్నారు, పాశబైరారం కావచ్చు, బోర్బట్ల, హత్నూర, ఇస్నాపూర్ అనేక పారిశ్రామిక ప్రాంతాల్లో జరుగుతున్న ప్రమాదాలపై కనీసం కనీసం సమీక్షలు చేయరు. ఈ పరిశ్రమల్లో అనుమతి తీసుకున్నటువంటి ఆ కెమికల్స్ ఉంటున్నాయా, లేకుంటే అదనంగా వేరే ఏమైనా దాస్తున్నారా? గోడౌన్స్ పేరుతో మొన్న ఈ మధ్య జరిగిన వారం రోజుల క్రితం జరిగిన సుమారుగా మూడు నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి ప్రమాదంలో అనుమతులు లేకుండా గోదాముల్లో దాచినటువంటి ఏదైతే కెమికల్ డ్రమ్స్ ఉన్నాయో అవి పేలిపోవడం జరిగింది. దాంతో పెద్ద అగ్ని ప్రమాదం కూడా జరిగింది. అంటే ఇలాంటి అనుమతులు లేనటువంటి వాటికి కూడా అక్కడ కొనసాగుతున్న పని నేపథ్యంలో అధికారులు కనీసం సమీక్షలు చేయరు, కనీసం తనిఖీలు చేయకపోవటం వల్లనే ఈ ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయి. ఈ ప్రా ఇప్పటి వరకు అయితే ఇక్కడ ప్రాణ నష్టం ఏమీ లేదని తెలుస్తుంది. కానీ గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా జరుగుతున్న ప్రమాదాలు ఈ మధ్య కాలంలో కూడా సంగారెడ్డి జిల్లాలో రియాక్టర్ పేలి కనీసం సుమారు ఏడుగురు చనిపోవడం జరిగింది. ఎక్కువ మంది కార్మికులు కూడా బీహార్, ఒరిస్సా నుంచే పాపం వలస కూలీలు ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళు పిట్టల్లా రాలిపోతున్నటువంటి సందర్భం, వాళ్ళు కనీసం కాంపెన్సేషన్ ఇవ్వకుండా ఇక్కడ నుంచి గుడిచప్పుడు కాకుండా తరలిస్తుంటారు. కానీ ఈ రోజు పరిశ్రమలో మరి ఎక్కడ ఆ ప్రాణనష్టం అనేది ఇప్పుడు సమాచారం లేదు, సమాచారం అందాల్సింది. Jhansi Rani.
Right, thank you P V Rao.